అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు రేపు మధ్యాహ్నం నుండి రైతుల ఖాతాల్లోకి మనకు 6500 రూపాయల నుంచి కూడా 15,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతున్నాయని సీఎం జగన్ గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చి గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి అనేక పథకాల ద్వారా డబ్బులను అయితే జమ చేస్తూ వస్తున్నారు. ఇక తాజాగా మనకు నిన్నటి రోజున రైతులు ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరికీ కూడా ధాన్యం సేకరణ నిధుల కింద మనకు కేవలం ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసినటువంటి 21 రోజులకే రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో రైతులకు ఈ ధాన్యం సేకరణకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక నిన్నటి రోజునైతే కొంతమంది రైతులకైతే డబ్బులు జమ కావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,77,000 మంది రైతులకు 2,000 కోట్లు విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక నిన్నటి రోజునైతే కొంతమందికి మాత్రమే డబ్బులు జమ కావడం జరిగింది. ఇక ఈ రోజు చూసుకుంటే మనకు ఆదివారం, ఇక రేపు సెలవు రోజు, మనకు రేపు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు వేసే అవకాశం ఉందని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. రైతులందరూ కూడా ఒకసారి వారి యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని, రేపు మధ్యాహ్నం పై నుండి కూడా డబ్బులు పడే అవకాశం ఉందని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్మారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని కామెంట్స్ రూపంలో తెలియజేయండి, మీకు ఎంతమందికి డబ్బులు వస్తుంది ఏంటి అనేది తెలియజేసినట్లయితే మిగిలిన వారికి కూడా మనకు వీడియో ద్వారా మీకు అందరికీ కూడా మిగిలిన వారికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.